కేంద్రం ఇచ్చిన షాక్తో డీలా పడిపోయి ఆశలు వదిలేసుకున్న చంద్రబాబు, KCR. KCR చంద్రబాబుల మధ్య ఎన్ని విభేదాలు ఉన్నా అసెంబ్లీ సీట్ల పెంపు విషయంలో మాత్రం ఇద్దరూ ఒకే మాట మీద ఉంటూ ఉన్నారు. విపరీతంగా జంపింగ్లను ప్రోత్సహించిన ఇద్దరు చంద్రులు ఈ ఒక్క విషయంలో కేంద్రంతో యుద్ధానికైనా రెడీ అవ్వాలి గాని అసెంబ్లీ సీట్ల విషయంలో ఎక్కడా తగ్గకూడదనుకున్నారు. అయితే ఈ విషయం మీద ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్లి వారి ప్రయత్నాలు వారు కొనసాగించారు ఇద్దరు సీఎంలు. నియోజకవర్గాల సంఖ్యను పెంచుకునేందుకు అంతా సిద్ధమని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం ఒక్కటే మిగిలుందని అనుకున్న సమయంలో కేంద్రం ఝలక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అది రాజకీయ నిర్ణయం ద్వారా జరగాల్సిందే తప్ప ఇష్టం వచ్చినట్లు కాదు అంటూ కేంద్రం తేల్చడంతో ఇద్దరి ఆశలు చితికిల పడ్డాయి. కేంద్రం మీద ఎంత కోపం వచ్చినా ఏమీ చేయలేక సైలెంట్ అయిపోయిన ఇద్దరు చంద్రులు సీట్ల సంఖ్య ప్రక్రియ విషయంలో బ్రేకులు పడ్డాయని అర్థం చేసేసుకున్నారు. ఆ మధ్య ఈ మ్యాటర్ గురించి ఢిల్లీ వెళ్ళాలి అని చంద్రబాబు అనుకున్నారు. కానీ ఆయన మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే చంద్రబాబు సైతం దీని మీద ఆశలు వదిలేసుకున్నారు అని అర్థమవుతోంది. అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెంపు ఉన్నా లేకపోయినా ఎలాంటి సమస్య ఉండదని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించి కేంద్రం నుంచి ఎలాంటి అధికారిక సమాచారం తమకు లేదని చెప్పారు. సీట్ల సంఖ్య పెరిగితే రాజకీయ పరంగా స్థిరత్వం ఉంటుంది అనేది తమ అభిప్రాయం తప్ప పక్కాగా సీట్లు పెరిగి తీరాలి అనే ఉద్దేశం తమకు లేదని అన్నారు. KCR కంటే కూడా చంద్రబాబు ఈ సీట్ల పెంపు మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. కేంద్రం సానుకూల నిర్ణయం తీసుకుంటుంది అనుకున్న తరుణంలో టీడీపీ ఎంపీలను సిద్ధంగా ఉండాలని కోరుకుంది కూడా ఆయనే. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. నియోజకవర్గాల పెంపు వల్ల ఎలాంటి మంచి చెడు జరగవు అనే మాటలు బాబు దగ్గర నుంచి వినబడుతున్నాయి.